అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ అరవై ఐదో భాగము. రచయిత వేదస్విని గారు. మనస్విని ఒక్కసారిగా నిర్ఘాంతపోతుంది. ఇతడి పేరు విప్లవ, సీఎం కొడుక. ఇంత సడన్గా ఇదంతా జరగటమేంటి? విప్లవ్ నా ఆఫీస్కి ఉదయం వచ్చాడు కదా, మరి అంతలోనే అరెస్ట్ అవ్వటమేంటి అని ఆలోచిస్తూ కొంచెం ప్రశాంతంగా ఫీల్ అవుతుంది. ఇప్పుడు నేను ఈ విప్లవ్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, నేను ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాడి పీడ నాకు విరగడైనట్టే అని కొంచెం ఉత్సాహం వస్తుంది మనస్వినికి. కానీ అంతలోనే వీర నన్ను వదిలి వెళ్ళిపోతున్నాడు అని బాధ కూడా కలుగుతూ మెడిసిన్ ఎఫెక్ట్ అలాగే నిద్రపోతూ ఉంటుంది మనస్విని. మహాలక్ష్మి మనస్విని పక్కనే కూర్చొని తల నిమురుతూ, నా బిడ్డకు ఎంత కష్టం వచ్చింది, ఇకనైనా నా బిడ్డకి సుఖం అనేది ఉంటుందా? ఇప్పుడు వీరా కూడా లండన్కి వెళ్ళిపోతున్నాడు, పెళ్లి కూడా చేసుకుంటానని అంటున్నాడు, నా బిడ్డ పరిస్థితి ఏంటి? అంత మనసుని తన లైఫ్ని నాశనం చేసుకుంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది మహాలక్ష్మి. అప్పుడే వీర్ అమ్ము ఇంటికి వస్తాడు. మహాలక్ష్మి వీర రావటంతో ఈ టైంలో వచ్చారు వీర్ అని అడుగుతుంది. వీర్, నా అమ్ముకి ఎలా ఉందో ఏంటో అని బెంగగా ఉంది, ఇంకా అక్కడ ఉండలేక తనని చూద్దామని వచ్చేసానంటీ అని అంటాడు. మహాలక్ష్మి, మరీ అంత ప్రేమ పెట్టుకొని మనుని వదిలి వెళ్ళిపోవాలని ఎందుకు ఆలోచిస్తున్నావు వీర్? మనస్విని మర్చిపోయి పెళ్లి కూడా చేసుకుంటానని అంటున్నావు, ఇప్పుడు నా బిడ్డ పరిస్థితి ఏంటి? మనస్విని ఏదో పిచ్చిగా చెప్పిందని తన మాట వినాల్సిన అవసరం లేదు, అవసరమైతే రెండు తగిలిచ్చి అయినా సరే నీతో పాటే తీసుకువెళ్ళిపో, నా బిడ్డ ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉంటే చాలు అని అంటుంది మన మహాలక్ష్మి. వీర్ కావాలనే మనస్విని ముందు అలా మాట్లాడానంటే, కానీ మనస్విని వదిలి ఎక్కడికి వెళ్ళడు ఈ వీర, మీరు కంగారు పడకండి, అమ్ము గురించి టెన్షన్ వదిలేయండి, టైం వచ్చినప్పుడు అన్నీ మీకే అర్థమవుతాయి అని అంటాడు వీర్. అప్పుడు మహాలక్ష్మి నిశ్చయంతంగా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. వీర్ తను అమ్ము పక్కన కూర్చొని ఏడ్చిన అమ్ము కళ్ళపైన చిరుముద్దు ఇచ్చి, సారీ అమ్ము, నేను కూడా ఈరోజు నిన్ను చాలా ఏడిపించేశాను, కానీ తప్పదు, నువ్వు నాకు వేరే ఆప్షన్ మిగల్చలేదు, నువ్వు రియలైజ్ అవ్వాలి నేను నిజంగానే వెళ్ళిపోతున్నానని, అప్పుడు నువ్వే నన్ను ఆపుతావు చూడు, నాకు ఆ నమ్మకం ఉంది అని అంటూ, నా అమ్ము ఈరోజు పడిన వేదనకి వంద రెట్లు నేను ఎక్కువగా అనుభవించాను, ఈ వీర్ కంఠంలో ప్రాణం ఉండగా మళ్ళీ అమ్ముకి ఇలాంటి పరిస్థితి రానివ్వను అని అనుకుంటూ మనస్విని పక్కనే అలాగే నిద్రపోతాడు వీర. ఉదయం మనస్వినికి మెలకు వచ్చి చూసేసరికి వీరు తన పక్కనే తనని గట్టిగా పట్టుకొని పడుకుంటాడు. మనస్విని వీర ఏంటి ఎప్పుడొచ్చాడు అని అనుకొని వీరాకి దూరంగా జరగాలని ట్రై చేస్తుంది. కానీ వీర తన అమ్ముని గట్టిగా పట్టుకొని పడుకుంటాడు. ఇక వీర నిద్ర డిస్టర్బ్ అవుతుందిలే అనుకొని వీరాని అలాగే చూస్తూ, నా వీర నిద్రలో మాత్రం కుంభకర్ణుడే అన్న, నిద్రపోతే ఏది సోయి ఉండదు అని మనస్విని వీర తలను ప్రేమగా నిమురుతూ ఉండగా అప్పుడే మనస్వినికి గుర్తుకు వస్తుంది వీర తనని వదిలి వెళ్ళిపోతున్నాడని.
వెంటనే తన చెయ్యిని వెనక్కి తీసుకుంటుంది. వీర మీద కొంచెం కోపం తెచ్చుకుంటూ. వీర నిద్రమత్తులో మెల్లగా కళ్ళు తెరిచి చూస్తాడు. అమ్ము తననే పెద్ద కళ్ళు వేసుకొని చూస్తూ ఉండటం గమనించి, నా అమ్ము బాడీలో అన్నిటికంటే పెద్ద పార్ట్స్ ఆ కన్నులే, చూడు ఎలా చూస్తుందో మిడిగుడ్లు వేసుకొని అని అనుకొని, మళ్ళీ ఇప్పుడు ఏమంటుందో ఏంటో అని నేనేంటి ఇక్కడ ఉన్నాను, ఎలా వచ్చాను నేను అని నటిస్తూ ఉంటాడు వీర్. మనస్విని చిరుకోపంగా చూస్తూ రాత్రి నిద్రలో ఎగిరి వచ్చావులే అని అంటుంది. వీర అదే అయ్యుంటుంది అమ్ము, లేకపోతే నేనెందుకు ఇక్కడికి వస్తాను అని అంటాడు. నటించాలని చూడకు వీర, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అడుగుతుంది మనస్విని తన కళ్ళు చిన్నవి చేస్తూ కోపంగా. వీరేంటి చాలా కోపంగా కనిపిస్తున్నావు? అవును నేను నటిస్తున్నాను, నువ్వు నటించటం లేదా? నేనెందుకు వచ్చానో నీకు తెలీదా అని అడుగుతాడు. అమ్ము కొంచెం తడబడుతూ, ఏ విషయంలో నేను నటిస్తున్నాను? అయినా నువ్వు ఎందుకు వచ్చావో నాకెలా తెలుస్తుంది? నాకు హెల్త్ బాగోలేదని చూడటానికి వచ్చావా అని అడుగుతూ ఉంది. వీర లేదు, అందుకు రాలేదు. నేను నిన్ను నేను చెప్పిన కిసెస్ ఫార్ములాస్ మర్చిపోయావు నువ్వు, అందుకే గుర్తు చేద్దామని వచ్చాను. నిన్న లంచ్ కిస్ ఇవ్వలేదు, డిన్నర్ కిస్ ఇవ్వలేదు, ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కిస్, ఆ దేవుడు ఎరుగు, ఈ మూడు కిస్లు కలిపి ఒకేసారి తీసుకుందామని వచ్చేసాను. ఆ కిస్సెస్ తీసుకోకుండా ఇక్కడ నుండి వెళ్తే ప్రసక్తే లేదు. ఎలాగో రెండు రోజుల్లో లండన్కి వెళ్ళిపోతున్నాను కదా అని అంటాడు వీర్. మనసుని కోపంగా, అనవసరంగా నాకు కోపం తెప్పించకు వీరా, వెళ్ళు ఇక్కడ నుండి, నాకు చాలా కోపం వస్తుంది నీ మీద అని అంటుంది. వీర మొండిగా, నా మూడు కిస్సులు నాకు ఇస్తేనే వెళ్తాను, లేకపోతే వెళ్ళను. అయినా నీకెందుకు కోపం వస్తుంది? నీకు ఇష్టం లేదా నేను నిన్ను కిస్ చేయటం? ఇష్టం లేదని నా కళ్ళలోకి చూసి చెప్పు, ఇప్పుడే వెళ్ళిపోతాను, మళ్ళీ రాను అని అంటాడు వీర్. మనస్విని వీర పెదవులపై చెయ్యి పెట్టి ఇంకెప్పుడు మళ్ళీ రాను అని అనకు అని కళ్ళ నీళ్లతో అంటుంది. వీర్ మనసుని కన్నీళ్లు తుడుస్తూ, నువ్వు వద్దన్నా వస్తాను, నా మూడు కిస్సెస్ ఇస్తే చెప్పు, నీకు ఇష్టం లేదా నన్ను కిస్ చేయటం అని అడుగుతాడు. మనసుని ఇష్టం లేదు అని ఎలా చెప్తుంది? వీరంటే తన ప్రాణం కదా. వీర్ అంత రొమాంటిక్గా అడుగుతూ ఉంటే చెప్పలేక ముఖం పక్కకి తిప్పేసుకుంటుంది. వీర్, మౌనం అర్ధాంగీకారం అంటారు కదా అమ్ము, మరి నేను కిస్ చేయనా అని అడుగుతాడు. మనసుని కంగారు పడుతూ వీరాకి కొంచెం దూరంగా జరుగుతుంది. వీర్ ఇంతలా ప్రేమించి అతను కోరి వస్తే ఎవరైనా కాదంటారా? కావాలంటే న్యాయం మీ అమ్మని నిత్యాన్ని అడుగుతాను అని అంటాడు. అమ్ము కంగారు పడుతూ, ఇప్పుడు అమ్మని నిత్యాన్ని అడగటం ఎందుకు? ఎవరైనా ఇలాంటి విషయాల గురించి అమ్మని లేక అడుగుతారా, బుద్ధి లేకుండా అని కోపంగా అంటుంది మనసుని. వీర్, నాకు బుద్ధి లేదు సరే, నీకు ఉంది కదా, నా కిసెస్ నాకు ఇచ్చేసేయ్ అని అంటూ మనసునికి దగ్గరగా వెళ్తాడు. వీర చూపు మనసుని మెడ మీద నుండి ఇచ్చిన తీపి గుర్తు మీద పడుతుంది. దాన్ని వీరు తన చేతితో తడుముతూ, నా ప్రేమకు గుర్తు ఇంకా ఉందా అమ్ము? ఇలా అయితే ఎలా అమ్ము? నీతో రొమాన్స్ చేయాలంటే కష్టమే సుమి. కొంచెం గట్టిగా బుగ్గ మీద ముద్దు పెట్టుకున్న నాలుగు రోజులు కందిపోతుంది కావచ్చు ఆ బుగ్గ. ఎన్ని కష్టాలు వచ్చాయి వీర నీకు అని అనుకొని, సరే నా వల్ల అక్కడ మచ్చ ఏర్పడింది కదా, నీ మెడకి సారీ చెప్తాను అని అంటూ మళ్ళీ మనసుని మెడ మీద ఉన్న మచ్చపై ముద్దు పెట్టడానికి ట్రై చేస్తే మనస్విని, వీర ప్లీజ్ కాస్త దూరంగా ఉండు, నాకు ఏదోలా ఉంది, అసలే నిత్య దాన్ని చూసి నన్ను ఆట పట్టించింది, ఇప్పుడు నువ్వు కూడా మొదలు పెట్టకు అని అంటుంది మనస్విని. అయితే సరే, ఈసారి ఎవరికీ తెలియకుండా లిప్ టు లిప్ కిస్ ఇస్తాను. ఇక లవ్ బైట్ ఎక్కడ చెయ్యాలి, ఎవరికీ తెలియకుండా ఎక్కడ చేస్తే బాగుంటుంది అని అంటూ ఉంటే మనసుని కంగారు పడుతూ ఏంటి వీర ఏం చేస్తున్నావు అంటూ ఉండగానే వీర మనసుని పెదాలని ముద్దు పెట్టుకోవాలని చూస్తాడు. వీర మనసునికి దగ్గరగా వస్తూ ఉంటే మనసుని కూడా పరవశంతో కళ్ళు మూసుకొని ప్లీజ్ వీర వెళ్ళిపో అంటూ ఉంటుంది. వీర నవ్వుతూ నీ మాటలు నన్ను వెళ్ళిపోమంటున్నాయి, కానీ నీ మనసు నన్ను ఇంకా దగ్గరగా రమ్మంటున్నాయి, ప్లీజ్ కాదనుకు అని అంటూ మనసుని పెదాలపైన ముద్దు పెట్టుకోబోతాడు. అప్పుడే మహాలక్ష్మి అమ్మ మను లేచావా అని అనుకుంటూ రూంలోకి వస్తుంది. మనస్విని కంగారు పడుతూ వీర అమ్మ వచ్చింది, నువ్వు ఎక్కడికైనా వెళ్ళి దాంకో, నిన్ను ఇక్కడే చూస్తే బాగుండదు అని మనస్విని వీరాని వాష్రూంలోకి పంపించేస్తుంది. మహాలక్ష్మి మనస్విని తొందరపడి వీరాని వాష్రూంలోకి పంపించటం చూస్తుంది. తను కూడా ఏమీ తెలియనట్టుగానే అమ్మ మను తొందరగా ఫ్రెష్ అవ్వు వెళ్ళిపోదాం అని అన్నావు కదా, ఇంకా రెడీ అవ్వలేదేంటి అని మహాలక్ష్మి అంటే అప్పుడు మనస్విని మనం ఇంకా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదమ్మా, ఆ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం, ముందు నువ్వు వెళ్ళి ఇక్కడ నుండి అని హడావుడిగా మహాలక్ష్మిని బయటికి పంపించాలని అనుకుంటుంది మనస్విని. మహాలక్ష్మి కావాలనే వాష్రూమ్లో ఏమైనా ఇడిచిన బట్టలు ఉన్నాయా అని అంటూ వాష్రూమ్లోకి వెళ్ళాలని చూస్తుంది. మనస్విని బట్టలేమీ లేవమ్మా, నాకు ఆకలేస్తుంది, తొందరగా నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను అని వాష్రూమ్లోకి వెళ్తుంది. మనస్విని పాటలు చూసి వీర లోపల నుండి నవ్వుకుంటూ ఉంటాడు. మహాలక్ష్మి కూడా నవ్వుకొని సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను వెళ్తున్నాను, టిఫిన్ రెడీ చేస్తాను అని వెళ్ళిపోతుంది. మనస్విని వాష్రూమ్లో అమ్మ వెళ్ళిపోయింది వీరా, ఇక నువ్వు తొందరగా వెళ్ళిపోయి ఇక్కడి నుండి, అయినా ఎలా వచ్చావు, బాల్కనీ నుండి వచ్చావా అని అడుగుతూ వాష్రూమ్ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుంది. వీర మనస్విని వాష్రూమ్ డోర్ ఓపెన్ చేయనివ్వకుండా ఆపి నిన్ను ముద్దు పెట్టుకోకుండా ఎక్కడ నుండి నేను వెళ్ళను, ఈ వీర్ ఒకసారి ఫిక్స్ అయితే ఎవరి మాట వినడు అని వీర్ లెవెల్లో డైలాగ్ కొడతాడు. మనస్విని తప్పదు వీరా అని అంటుంది. వీర్ అస్సలు తప్పదు అని మనస్వినికి దగ్గరగా వస్తూ ఉంటాడు. ఇక వీర వినడు అని మనస్విని కళ్ళు మూసుకుంటుంది. వీర మనస్విని షవర్ కింద నిలబెట్టి షవర్ ఆన్ చేస్తాడు. నీళ్లు ఇద్దరి శరీరాల్ని తడిపేస్తూ ఉంటే వీర మనస్విని నుదుటి మీద ముద్దు పెట్టుకుని మెల్లగా తన ముద్దును కొనసాగిస్తూ పెదవుల వరకు తీసుకువెళ్తాడు. మనస్విని కూడా వీర చుట్టూ చేతులు వేసి అల్లుకుంటుంది. వీర మనస్విని పెదవులపైన చిన్నగా అదర సంతకం చేసి ఆమె మెడని ముద్దాడుతూ ఉంటాడు. మనస్విని సిగ్గుపడి వెనుకకు తిరుగుతుంది. మను వీర పెదాలు తన కంట్రోల్లో లేక అవి మనస్విని మెడను భుజాలను ముద్దాడుతూ ఉంటాయి. వీర పూర్తిగా మనస్విని మాయలో పడిపోయి ఇంకా హద్దులు చెరిపేసి అప్రమత్తంగానే తమకంతో మనస్విని డ్రెస్ బ్యాక్ జిప్ తీసి మనస్విని భుజాలపైన ఉన్న డ్రెస్ని కిందకి జరపాలని అనుకుంటాడు. మనస్విని ఒక్కసారిగా తన గతం వీరాకి తెలిసిపోతుందని భయపడి ముందు వైపుకు తిరిగి వీరాని గట్టిగా హత్తుకుంటుంది. వీరాకి మా మారిన మనస్విని గుండె సవ్వడి తెలుపుతుంది తను భయపడుతుందని. ఇక్కడ వరకు నా స్పర్శని ఫీల్ అయింది, కానీ ఇప్పుడు భయపడుతుంది అని అనుకొని వీరా కూడా సారీ అమ్ము అని అంటూ ఇక దగ్గరకు పొదివి పట్టుకుంటాడు. వీరాకి సడన్గా నిన్నటి అమ్ము పరిస్థితి గుర్తుకు వస్తుంది. అమ్ముకి ఫిట్స్ రావటం, బెడ్పై అలా కొట్టుకుంటూ ఉండటం కళ్ళ ముందు మెదిలి, నిన్ను నిన్న అలా చూసి ఎంత భయపడ్డానో నీకు తెలుసా? ఇంకెప్పుడు కూడా నువ్వు నీ హెల్త్ విషయంలో అజాగ్రత్తగా ఉండకూడదు. నా కోసమైనా. నేనెప్పుడు నిన్ను అలాంటి పరిస్థితిలో చూడకూడదు అమ్ము. అసలే నీకు హెల్త్ బాగోలేకుంటే నిన్ను ఇలా వాటర్లో తడిపేసి ఇబ్బంది పెడుతున్నాను. సారీ అమ్ము, నేను బయటకు వెళ్తున్నాను, నువ్వు తొందరగా ఫ్రెష్ అయి వచ్చేయ్ అని అంటాడు వీర. మనస్విని, నువ్వెందుకు నాకు సారీ చెప్తున్నావు వీరా? నాకేమీ కాలేదు. నాకు ఫిట్స్ అప్పుడప్పుడు వస్తాయి. నా ఫిజికల్ మెంటల్ కండిషన్ దృష్టి.